ప్రభు అయిన యేసుక్రీస్తు దివ్య నామంలో కూడి వచ్చిన మీ అందరికీ శుభాభివందనాలండి. ఈ యొక్క సమయంలో మనము దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిద్దాము. ఒక వ్యక్తి మనల్ని, మనము నమ్మిన వ్యక్తి, మనల్ని బాగా అర్థం చేసుకున్న వ్యక్తి, అటు మనతో కూడా మన సంతోషంలో, మన బాధలో, మన కష్టాల్లో మనకు తోడుగా ఉన్నటువంటి వ్యక్తి, అలాంటి వ్యక్తి నమ్మించి మోసం చేస్తే మనం ఎంతో బాధ గుండా వెళ్ళవలసి వస్తుంది. ఎంతో కష్టం, ఎంతో అసలు అనుభవించలేము, ఆ బాధను వర్ణించలేము. అంతే కదా. ఒక వ్యక్తి మనతో ఉన్న మన స్నేహితుడుగా ఉంటూ, మన ప్రక్కనే ఉంటూ, మనల్ని మనం ఎంతో నమ్మకం అతని మీద పెట్టుకున్నప్పుడు ఆ వ్యక్తి మనల్ని మోసం చేసినట్లయితే, ఆ వ్యక్తి మనల్ని నమ్మించి మోసం చేసినట్లయితే మనం ఎలా తట్టుకుంటాము? ఈ దినాల్లో అయితే మనం తట్టుకోలేము. కానీ పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి వ్యక్తులు వారికి చేసినటువంటి మోసాలను బట్టి, నమ్మించి మోసం చేసిన దాన్ని బట్టి వారు ఏ విధంగా దేవునితో మనవి చేశారు, అలా మనవి చేయడం వల్ల వారు ఏ ఏమైపోయారు అనే దాన్ని మనం చూసినట్లయితే కీర్తనల గ్రంథము యాభై ఐదో అధ్యాయము పన్నెండవ వచనం నుంచి కొన్ని వచనాలు మనం చూసినట్లయితే, నన్ను దూషించువాడు శత్రువు కాదు, నన్ను దూషించువాడు శత్రువు కాడు, శత్రువు అయిన యెడల నేను దాన్ని సహింపవచ్చును. నా మీద ముట్టి మిట్టిపడువాడు నా యందు పగబట్టిన వాడు కాడు, అటివాడైతే నేను దాగి ఉండవచ్చును. ఈ పని చేసిన నీవు నా సహకారివి, నా చెలికాడవు, నా పరిచయుడవు. మనము కూడి మధురమైన గోష్ఠి చేసి ఉన్నవారము. ఉత్సవమునకు వెళ్ళి సమూహముతో దేవుని మందిరమునకు పోయి ఉన్నవారు. ఇక్కడ చూసినట్లయితే దావీదు ఆ యొక్క దేవునితో మనవి చేస్తూ, దేవునికి ప్రార్థన చేస్తూ ఒక కొండ మీద దేవునికి ప్రార్థన చేస్తున్నట్టుగా మనం చూస్తాం. అట్టి దావీదు దేని నిమిత్తము ప్రార్థన చేస్తున్నాడు అని అంటే, దేని కొరకు ప్రార్థన చేస్తున్నాడు, ఎందు నిమిత్తము ప్రార్థన చేస్తున్నాడంటే, దావీదు పక్కనే ఉంటూ దావీదుతో పాటు సహకరిస్తూ ఉన్నటువంటి అహీతోపెలు అనే వ్యక్తి దావీదు కుమారుడైనటువంటి అబ్షాలోముతో దావీదు గురించి వ్యతిరేకతగా ఎక్కడ ఉంటాడు, ఎస్తి ఎక్కడెక్కడ వెళ్తాడు, ఏం చేస్తాడు అన్నీ దావీదు యొక్క ప్రతి దినపచర్యను ఆ యొక్క అహీతోపెలు అబ్షాలోముకు తెలియజేస్తూ వారి నుంచి తప్పించుకునే సమయంలో దావీదు ఒక కొండ దగ్గరికి వచ్చి దేవునికి మొరపెడుతున్నాడు. మనము ఈ వచ్చి ఈ అంశాన్ని మొదటి వచనము మనం చూస్తే కీర్తన యాభై ఐదు ఒకటి, దేవా చెవియొగ్గి నా ప్రార్థన ఆలకింపు, నా విన్నపమునకు విముఖుడవై విముఖుడవై ఉండకుము. ఇక్కడ దావీదు ప్రార్థన చేస్తున్నాడు. ఒక కొండ దగ్గరికి వెళ్ళి, ఇదిగో నన్ను ఈ విధంగా చంపాలని నా గురించి నా కుమారునికి అబ్షాలోముకు తెలియజేస్తూ తను పన్నాగాలు పన్నుచున్నాడని ఆ యొక్క అహీతోపెలు గురించి ప్రార్థన చేస్తున్నాడు. ఏ విధంగా అంటే, నన్ను దూషించేవాడు శత్రువు కాదు. నిజమే. ఈనాడు చూడండి, మనము మన స్నేహితులు కావచ్చు, మన బంధువులు కావచ్చు, మన పక్కన ఉన్నవారే మనకు వెన్నుపోటు పొడిచే వాళ్ళు చాలామంది ఉన్నారు. అదే రీతిలో దావీదుకు అప్పుడే జరిగింది. అయితే దావీదు ఆనాడు ఏం చేశాడంటే ప్రార్థన చేశాడు దేవునికి. అయ్యా ఇదిగో ఎంతోమంది శత్రువులను, ఎంతోమంది నాకు వ్యతిరేకంగా వచ్చిన వారిని వారిపైన నాకు విజయాన్ని ఇచ్చావు కదా, అయితే ఈనాడు నా శత్రువుగా లేచింది ఎవరో కాదు, నా పక్కన ఉన్నవాడే, నా చెల్లికాడే, నాతో ఉన్న అహీతోపెలే అని దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. అలా దేవునికి ప్రార్థన చేస్తూ ఎక్కడ వెళ్ళి ప్రార్థన చేస్తున్నాడు అంటే రెండో సమూయేలు గ్రంథము పదిహేడవ అధ్యాయము ముప్పై రెండవ వచనం మనం చూస్తే, పదిహేనవ అధ్యాయము ముప్పై రెండవ వచనం మనం చూస్తే, దేవుని ఆరాధించు స్థలం ఒకటి ఆ కొండ మీద ఉండెను. వారు అచ్చటికి రాగా అర్కీయుడైన ఊస్తే పై వస్త్రములు చింపుకొని తల మీద ధూళి పోసుకొని వచ్చి రాజును దర్శనం చేసెను. దేవుడు కొండ మీద ఉన్నాడు. దేవుణ్ణి ఆరా దేవుణ్ణి ఆరాధించడానికి దావీదు ఆ కొండ మీదకి వెళ్ళాడు. అలా వెళ్ళి ప్రార్థన చేస్తున్నాడు. ఏమని ప్రార్థన చేస్తున్నాడు అంటే, అహీతోపెలు నాకు వ్యతిరేకంగా వస్తున్నాడు, దయతో అహీతోపెలును మీరు తన ఆలోచనను మార్చండి తండ్రి అని ఆ యొక్క దావీదు దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. యాజ్ it ఈజ్గా మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు దావీదు ఏ కొండ మీద అయితే ప్రార్థన చేశాడో, దావీదు ఎక్కడైతే దేవునికి మొరపెట్టాడో అదే రీతిలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా అదే కొండపైన మొరపెట్టాడు. అది చూద్దాం రండి. లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము, లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనం. తర్వాత ఆయన బయలుదేరి తన వాడుక చొప్పున ఒలివ కొండకు వెళ్ళగా శిష్యులను ఆయన వెంట వెళ్ళిరి. ఆ చోటు చేరి ఆయన వారితో, మీరు శోధనలో ప్రవేశింపకుండానట్లు ప్రార్థన చేయుడని చెప్పి వారి యొద్ద నుండి రాతివేత దూరము వెళ్ళి మోకాళ్ళూని, తండ్రి, ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుటకు నీ చిత్తం అయితే తొలగించుము, అయినను నా ఇష్ట ప్రకారము కాదు కానీ నీ చిత్తమే సిద్ధించునుగాక అని ప్రార్థించెను. దావీదు ఎక్కడైతే ప్రార్థన చేశాడో, ఏ కొండ మీద అయితే దావీదు ప్రార్థన చేశాడో ఆ దేవుణ్ణి ఆరాధించే స్థలంలోనే ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రతి దినం వెళ్ళి ప్రార్థన చేసేవాడు. రేయి మొదటి జామునే వెళ్ళి ప్రార్థన చేసేవాడు. రాత్రంతా ఆయనతో గడిపేవాడు. ఆ కొండ మీదనే దే-, దేవుడు కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా గడిపేవాడు. అసలు ఎందుకు ఇలా ఎందుకు జ-, ఎందుకు మొరపెట్టారు అని అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా తెలుసు, యూదా చేయబోతున్నటువంటి ద్రోహం గురించి తెలుసు, యూదా నన్ను అప్పగించబోతున్నాడని తెలుసు. ఆ యూదా ఏ విధంగా నన్ను అప్పగింపబోతున్నాడో అనేది యూదాకు చెప్పినప్పటికీ గ్రహించలేని స్థితిలో ఉన్నారు. అందుకే ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ ప్రార్థన చేస్తున్నాడు, నీ చిత్తం అయితే ఈ గిన్నెను నా నుండి తొలగించు అని ప్రార్థన చేస్తున్నాడు. యా-, దావీదు కూడా అదే విధమైన ప్రార్థన దావీదు చేసినట్టుగా మనం చూస్తాం. ఇదిగో నన్ను అప్పగించేవాడు, నన్ను బా-, బాధ పెట్టేవాడు ఎవరో కాదు, నా స-, నా చెల్లికాడే, నా శత్రువు కాదు. నా శత్రువు అయిన యెడల వాని గురించి నేను విచారపడకుందును, కానీ నన్ను బాధ పెట్టేవాడు నా మిత్రుడే, నా చెలికాడే, వాని నిమిత్తము నేను బాధపడుచున్నాను. అందుకు అందువల్ల నీ దగ్గర నేను అత అతని గురించి మనవి చేస్తున్నాను, అతని ఆలోచనను మార్చు అని ప్రార్థన చేసినప్పుడు దేవుడు అద్భుతమైన రీతిలో జవాబిచ్చాడు. ఎలా జవాబిచ్చాడంటే చూద్దాం రండి. రెండో సమూయేలు గ్రంథము రెండో సమూయేలు గ్రంథము పదిహేడవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. అహీతోపెలు తాను చెప్పిన ఆలోచన జరగకపోవట చూచి గాడిదకు గంత కట్టి ఎక్కి తన ఊరునున్న తన ఇంటికి పోయి తన ఇల్లు చక్కబెట్టుకుని ఉరిపోసుకొని చనిపోయాను. ఇక్కడ మనం చూసినట్లయితే మన శత్రువులు మనకి ఎంతోమంది మిత్రులుగా ఉండి మనకు శత్రువులుగా తయారవుతున్న వారు చాలామంది ఉన్నారు. అట్టి రీతిలోనే దావీదుకు కూడా ఆ అహీతోపెలు శత్రువుగా మారినప్పుడు దావీదు తనతో వాదోపవాదంలోకి వెళ్ళలేదు, దావీదు తనతో యుద్ధానికి వెళ్ళలేదు, దావీదు తన్ని మట్టు మట్టు పెట్టాలని ఆలోచన చేయలేదు. ఎందుకంటే ఇవన్నీ చేయుటకు సమర్థుడు దావీదు. యుద్ధము చేసిన వాడు, గొల్యాతునే చంప గొల్యాతునే చంపిన వీరుడు దావీదు. కానీ తన స్నేహితుడు తన మిత్రుడిని పోగొట్టుకోకూడదు అని దేవునికి మొరపెట్టాడు. దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు తన ఆలోచనను మార్చినందుకు ఇది జరగలేదని అహీతోపెలే తనకు తాను చంపుకున్నాడండి. అదే రీతిలో దేవుడు కూడా ప్రభువైన యేసుక్రీస్తు కూడా మొరపెట్టినప్పుడు, ప్రభువైన యేసుక్రీస్తు కూడా దేవునికి మొరపెట్టినప్పుడు వెళ్ళి వెళ్ళి ఆ యొక్క యూదా ఏం చేశాడో చూద్దాం రండి. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము, మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము నాలుగవ వచనం. నేను నిరపరాధ రక్తమును అప్పగించి పాపం చేసి తిని అని చెప్పి వారు చెప్పాను. వారు దేవునితో మాకేమి, నీవే చూచుకునమని చెప్పగా అతడు ఆ వెండి నాణెములు దేవాలయంలో పారవేసి పోయి ఉరి పెట్టుకున్నాను. ఇక్కడ కూడా అంతే, దేవునికి ప్రభువైన యేసుక్రీస్తు ప్రార్థన చేసినప్పుడు, తన తండ్రి అయిన దేవునికి ప్రార్థన చేసినప్పుడు యూదా గ్రహించుకున్నాడు, నేను నిరపరాధ రక్తమును అప్పగించి తప్పు చేశాను అని పశ్చాత్తాపడ్డాడు. పశ్చాత్తాపడి ఆ అధికారులు ఎవరైతే వెండి నాణ్యాలు ఇచ్చాడో అటు వ్యక్తి దగ్గరికి వెళ్ళి వెండి నాణ్యాలు తిరిగి ఇచ్చేయాలని ప్రయత్నం చేశారు. ఇచ్చారు. ఇస్తే కూడా వారు తీసుకోక దేవుని విడిచిపెట్టలేదు. విడిచిపెట్టినందువలన ఆ యొక్క యూదా ఏం చేశాడంటే పోయి ఆ వెండి నాణ్యాలు పారేశాడు. అలాగే ఉరిపేసు ఉరిపోసుకుని చనిపోయాడు. అహీతోపెలు అదేవిధంగా చనిపోయాడు. ఆ యొక్క యూదా అదేవిధంగా ఆత్మహత్య చేసుకున్నాడు. అంటే మన శత్రువుల గురించి మనం ఎలా ప్రార్థన చేస్తున్నాము?
మన శత్రువుల గురించి మనము ప్రార్థన చేస్తాం. ఎలా చేస్తామంటే, వాళ్ళు అట్లా చనిపోవాలి, ఇట్లా కావాలి, వాళ్ళకి అది కావాలి, ఇది కావాలి, వాళ్ళకి అది జరగాలి, ఇది జరగాలని వారికి వ్యతిరేకంగానే మనం మనవి చేస్తాం. కానీ వారిని క్షమించి సరిచేయుటకు మనం ప్రార్థన చేయము. దావీదు అదే ప్రార్థన చేశాడు. నేను నా శ నా యొక్క నా మీదకి వచ్చుచున్న వాని గురించి నేనేమి ప్రార్థన చేదును, నేనేమి చేసేదను? అతడు నాకు శత్రువా? కాదు, నాకు మిత్రుడే, నా చెలికాడే, మేమిద్దరం కలిసి దేవుని మందిరానికి వెళ్ళిన వారమే. ఇలా వస్తున్నాడు అని అంటే, అందుకే తన ఆలోచనను మార్చు తండ్రి అని ప్రార్థన చేశాడు దావీదు. ఇక్కడ కూడా ప్రభువైన యేసుక్రీస్తు ఆ యొక్క యూదాకు తెలియజేశాడు, నన్ను అప్పగించు వానికి బహుశ్రమ, వాడు ఈ భూమి మీద పుట్టకుండా ఉండిన మేలు అని అంటున్నాడు. అలా చెప్పడానికి కారణం ఏంటంటే, వారిని క్షమించి ఇలాగైనా దేవుడు వారిని కనికరిస్తే మా మనసు మార్చుకుంటారని అలా విధంగా మొరపెట్టినప్పుడు వారు మనసు మార్చుకోక మూర్ఖత్వంతో పోయి ఉరి పెట్టుకున్నారు. చెప్పలేము, దేవుడు దొంగనే కనికరించిన వాడని. యూదా వలన ఈ కార్యం జరగవలసి ఉన్నది అని ప్రవచనాలు తెల తెలిసి నెరవేర్చవలసి ఉన్నదని తెలిసినప్పటికీ నెరవేర్చిన తర్వాత మేబీ పశ్చాత్తాపడి ఉంటే, దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేసింటే దేవుడు తప్పకుండా తప్పించేవాడేమో, దేవుడు తప్పకుండా ఆ శిక్ష నుంచి విడిపించేవాడేమో, మనకు తెలియదు కదా. అదే అంటాడు కదా గలతీలకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము, గలతీలకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము ఏడవ వచనంలో మనం చూస్తే, మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు, మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. మనం మోసం చేసినట్లయితే మనం దేవుని మనము దేవుని మోసం చేస్తే దేవుడు వెక్కిరింపబడడండి. మనం ఏ మోసం అయితే చేస్తామో ఆ మోసం అనే పంటను ఖచ్చితంగా కోయవలసి ఉన్నది. అహీతోపెలు అదే చేశాడు. రాజు దగ్గర ఉన్నాడు, రాజు గురించి సమస్తము తెలిసినవాడు వెళ్ళి తన కుమారునికే వ్యతిరేకంగా మోసం చేయాలని చూశాడు. చేయాలని చేసినప్పుడు అహీతోపెలు దేవునికి దావీదు దేవునికి ప్రార్థన చేసినప్పుడు అహీతోపెలు వెళ్ళి తనకు తానే ఊరి పెట్టుకున్నాడు. యూదా అదే విధంగా చేశాడు. మరి ఈనాడు పక్కవారిని మనం మోసం చేయకుండా ఉండాలి అని ఉండాలి అని దేవుడి మాటల ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. అయితే ఇక్కడ మనకు తెలియాల్సిన విషయం ఏంటంటే, దావీదు ఏ కొండ మీద అయితే ప్రార్థన చేశారో అదే కొండ మీద ప్రభువైన యేసుక్రీస్తు ప్రార్థన చేసేవాడు. దావీదు ఏ ప్రార్థన అయితే చేశాడో, ఇదిగో నా శత్రువు అయినా నా శత్రువు కాదు, నా మిత్రుడే, తన ఆలోచనలను మార్చు అని ప్రార్థన చేశాడు. ఇక్కడ ప్రభువైన యేసుక్రీస్తు అదే ప్రార్థన చేస్తున్నాడు. నీ చిత్తమైతే ఈ యొక్క గిన్నెను నా నుండి తొలగించు అని ప్రార్థన చేశాడు. మరి ఈనాడు మనం మన శత్రువుల ఎదుట ఏ విధంగా ప్రార్థన చేస్తున్నాం? మన శత్రువుల మేలు కొరకు మనం ఏ విధంగా ప్రార్థన చేస్తున్నాం? ఆ యొక్క అటు ప్రార్థన మనము అందరము చేసినట్లయితే, క్షమాపణ కొరకు మనం ప్రార్థన చేసినట్లయితే దేవుడు అద్భుతమైన రీతిలో ఆలకించి మనల్ని గొప్పగా చేస్తాడు, మన శత్రువులను మన మీదకి రాకుండా చేస్తాడు. అటు దీవెనలు, అటు కాపుదల దేవుడు మనకందరికీ దయచేయును గాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కనికరము కలిగిన తండ్రి, కృప కలిగిన దేవ, ఈ యొక్క సమయంలోనైనా మాతో మాట్లాడినందుకు నీకు స్తోత్రాలు తండ్రి. అవును ప్రభువా, నమ్మించి మోసం చేస్తే తండ్రి ఎలా తట్టుకోలేమో, దావీదు కూడా అదే విధంగా నేను తట్టుకోలేక నీ సన్నిధిలో మొరపెట్టాడు. మొరపెట్టినప్పుడు నాయన అహీతోపెలు ఆలోచనను మార్చావు. ఇదిగోనైనా ప్రభువైన యేసుక్రీస్తు ముందుగానే చెప్పాడు, నన్ను పప్పి పట్టించబోవానికి శ్రమ అని ముందుగానే చెప్పాడు. చెప్పినప్పటికీ యూదా వినక తండ్రి వెండి నాణెముల కొరకు నాయన సాక్షాత్తు ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు అయిన మిమ్మల్ని పట్టించాడు. పట్టించి నాయన చివరికి పశ్చాత్తాప పడినా కానీ ఏమి ప్రయోజనం లేదని పోయి తనకు తానే చంపుకున్నాడు. నాయన ఇదిగో ఈ దినాల్లో ఎవరైనా నాయన మాకు వ్యతిరేకంగా మాతో ఉన్నవారే మాకు హాని చేయాలని చూస్తున్నట్లయితే నాయన దయతో వారిని క్షమించండి, వారి ఆలోచనలను మార్చండి. నైనా మాకు విరోధంగా నాయన ఎవరు నైనా ఏ ఆలోచన చేస్తున్నారో నీకు బహుమాటంగా తెలుసు కాబట్టి వాటన్నిటిని నైనా నువ్వు దూరపరిచి వారిని క్షమించి వారికి మారు మనసు నువ్వు అనుగ్రహించమని ఉదయకాల సమయంలో మాతో మాట్లాడినందుకు నీకు స్తోత్రములు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామం పేరిట మిక్కిలి వినయముతో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.